మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తారా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవ, నీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. ఈరోజు సజీవంగా మేము ఉన్నామునంటే అది కేవలము నీ యొక్క కృప వలన మాత్రమే. మహోన్నతుడా, ఈరోజు నిన్ను స్తుతించి నీ ప్రార్థనలో ఏకీభవించే గొప్ప కృపను మాకిచ్చారు. ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించుమని, ఆశీర్వదించుమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతూ ఉన్నాను. దేవా, నీ చిత్తములో మేము ఎదుగునట్లుగా, నీ వాక్యములో మేము బ్రతుకున్నట్లుగా, మా జీవితమంతయు అయా నీ యొక్క నీడలో మేము జీవించున్నట్లుగా సహాయము దయచేయండి. నీ వాక్యమును మాలో స్థిరపరచండి. ఈరోజు అనేకమైన ఆకర్షణలకు, ఈ లోక సంబంధమైన పాపములకు లోబడిపోయి అయా నీ మనస్సును బాధ పెడుతూ ఉన్నాం. అయా మా యొక్క నాయన తప్పుల వలన, మా పాపముల వలన తండ్రి నిజముగా నీ నామమునకు అవమానకరంగా మేము జీవిస్తున్నాం. దయతో మేము చేసిన ప్రతి తప్పును, మేము చేసిన ప్రతి పాపమును క్షమించమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నాము తండ్రి. ప్రభా, ఈరోజు ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని దీవించి అయా వారు అడుగుతున్న ప్రతి అక్కరకు సమాధానము దయచేయండి. అయా ఇతరతర సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు, అయా ఇంకా నాయనా రకరకములుగా సాతాను శోధిస్తూ అనేకమైన ఇబ్బందులు అయా మరి వారి పట్ల కలిగించి వారిని కృంగిపోయేలా చేస్తుంది సాతాను. ఈరోజు వారికి నీ బలము దయచేయండి. మేము విశ్వాసముతో ప్రార్థిస్తున్నాం. విశ్వాసముగా నమ్మకముగా మేము ఉన్నప్పుడు దేవుని యొక్క మహిమను మేము చూస్తాం. ఈరోజు నీ మహిమను మేము చూడాలని ఆశపడుతున్నాం. దేవా, నీ మహిమను మా పట్ల కనపరచుమని అడుగుతూ ఉన్నాం. ఏకీభవించి నీ సన్నిధిలో నోరు తెరచి అడుగుతున్న ప్రతి ఒక్కరికి సమాధానము దయచేయమని, ఏ సమస్య అయినా ఈరోజు యేసు నామంలో వారికి విడుదలను దయచేయమని, ప్రభువా నీ కృపచేత ఆదరించుమని, ప్రతి ఒక్కరిని కూడా ఆయన వారిని వారి కుటుంబమును దీవించి ఇంకా అనేక మంది నీ బాటలో నడుచున్నట్లుగా సహాయము చేయమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.